వచ్చి మొండవ్వా నువ్వేనాక నీ కొడుకులు నన్ను తిడతాలే మొండవ్వ. నీ బాబు ఏడుతాడు కొడుకు,
ఈ బాబు ఎడతాడు కొడక, ఓ ఇద్దరు
ఇద్దరు కోడల్లారా,
కోడల కోల
కోడలారా, కోడల
నా కోడలా కోమాలా,
కోడల శ్రీలత
కోమారా,
నా కోడలా శ్రీలత,
శ్రీలత
కోడల శ్రీలత,
నేను పోతా ఉన్నా వీటు
నా వీడు
పోతవన్న బిడ్డ,
నా బాకి నీరే అవ్వా.
బాగిదిరే అవ్వ.
నేను పది మంది కొడుకులు కనలేదు, నేను ఒక వీటన కన్నా. ఏ ఆడి పిల్లకైనా అవ్వగారి ఇల్లంటే దేవుని గుడి అవ్వా. బిడ్డవను దాసు గోడు
అవనదాసు
మా బాబు ఉన్నాడే, మా బాబు కనకయ్యను చూసేస్తానని ఎప్పుడన్నా నా బిడ్డ మీ ఇళ్ళల్ల కత్తెనే అవ్వా. నా బిడ్డ చిన్ననాడు
ఆ బిడ్డ చిన్ననాడు
మీ చీర పెట్టకుండా,
ఉన్నా
నీకు చీర పెట్టకున్నా,
నా బిడ్డ చిన్ననాడు
చిన్ననాడు
బిడ్డ వచ్చిననాడు
రైకి పెట్టకున్నా
రైక పెట్ట
రైక పెట్టకున్నా,
నేను కాళ్ళకు నీళ్ళిచ్చో
నాకు నీళ్ళిచ్చి
కాళ్ళగా నిలిచా
నా బిడ్డ కట్టావా,
కట్టావో
బిడ్డ కట్టవా
నేను కట్టాడగాలేరా,
కట్టడగాలేరా
కట్టవడగాలేరా, బిడ్డ
బిడ్డ సుఖావా, నేను
సుఖమవ్వా కట్టడగాలేరా
సుఖమవ్వా సుఖమడగాలేరా.
సుఖాడగాలేరా. ఏ ఆడి ఇళ్ళకైనా అవ్వయ్య ఉన్నన్ని రోజులు అవ్వగారింటికి తొవ్వ, అవ్వ పోయినాడు సగం బలం పోతుంది, అయ్య పోతే ఆడపిల్లలకి ఆయుధ బలం పోతుంది అవ్వ.
ఆ
తోడ పుట్టిన అన్నదమ్ములు మంచోళ్ళు అయితే ఆరు నెలలకు మూడు నెలలకు ఒక్కసారి వచ్చి అవ్వగారి బలగాన్ని చూసుకుంటారు ఆడి పిల్లలు. అన్నదమ్ములు మంచోళ్ళు కాకపోతే నా అన్నదమ్ములు మంచోళ్ళు కాదా, నా అవ్వగారింటికి పోతే నన్నే మాటను అన్న నాన్న అయితే వదిన నా వదిన అవుతుందా,
వదలను నా వదలనైతరా
నా వదిలే నా ఏదన్న మాట అను ఆడి పిల్లలు అవ్వగారి తోవలు మరిచిపోతారే అవ్వ. ఓ భరత కనకయ్యో
యో
కనకయ్యా
నేను పోతా ఉన్నా,
పోతా ఉన్నా
నేను పోతా ఉన్నా,
నేనున్ననాడు సారడు నీకిస్తే తిరో ముక్క నేను కట్టవో నిట్టురో కాల వెళ్ళ పోసినవయ్యా. రేపు పోతు ఆరా ఎక్కడోళ్ళు
రేపు పొద్దుగాల
నొల్లు గక్కడ
కక్కాడా
ఎక్కడో అక్కడ.
నీ చుట్టాలందరూ వేయనాక నువ్వు తెల్లారి లేసయ్యా, నువ్వు పల్లె పట్టుకొని నువ్వు చిన్న పిల్లల రీతు నువ్వు కోడళ్ళింటి ముందడు పోయి ఓ కోడలా కోవలా, నా కోడలా పద్మవ్వ,
పట్టుకొని కోడల కోడ కోడల శ్రీలత శ్రీలత
ఓ కోడలా శ్రీలత, నాకు బుక్కిడేయమని పల్లెము సాపుతావయ్యా.
శ్రీలత
నువ్వు చిన్న పిల్లల రీతు
ఏదో
చిన్న పిల్లల రీత
పల్లెం పట్టుకొని ఏ కోడలింటి ముందాట బుక్కెడెయ్యి వారు నువ్వు పల్లెము దాపోతావు, నీ బాధ చూడారారో.
పల్లె మట్టగాని ఏ కోడలింటి ముందాడ బుక్కెడయ్యేవారా పోతావా బాధ
నీకు ఏ కొడుకు దగ్గర తీస్తాడో అయ్యా, నీకు ఏ కోడలు బుక్కని పెడుతుందో. అందుకే అన్నారు అయ్యా, భార్య ముందు భర్త పోవాలి కానీ భర్త ముందు భార్య పోరాదే అవ్వ. భర్త ముందు పోతే భార్య ఊడ్చుకుంటే చల్లుకుంటే సారు ఉడికించుకొని తింటది. అవో భార్య పోతే పోడు తెల్లారు లేస్తాడా, ఊడతాడా, సల్తాడా, హలో బుక్కెడు అండుకొని తింటాడా. అవ్వ నాకు ఏ కోడలు పెడుతుందో, నాకు ఏ కొడుకు దగ్గర తీస్తాడో అని కొడుకుల కోడళ్ళతో చూస్తారే అవ్వ. అల్లుడా ఓదన్నా నేను పోతా ఉన్నా, ఒక్క బిడ్డను కల్లా నీ చేతులు పెట్టిన నా బిడ్డను వచ్చేవయ్యా, నువ్వు నా బిడ్డను తిట్టవు నాయన. ఇలా మనవల వాసింది, మనవరాళ్ళ వాసింత బలగాన్ని వాసింది. ఒక్క బిడ్డ ఉంటే పదకొండు రోజుల వచ్చి అవ్వో అవ్వో అంటే అవ్వ కనబడుతుందా అవ్వ. కట్ట నాకు ఎవ్వరున్నరే. ఒక్క బిడ్డనా అంటే నేను చస్తే నా బిడ్డ కోటి ఏడుపు ఏడుతుంది అనుకున్నావు. బిడ్డ ఏడ్చేది ఏడ్చే స్థితిలో నా బిడ్డ లేదు, ఎవరాల మీ తోడి వస్తా. ఇవాళ మొండెవ్వ చచ్చిపోతే రేపు పొద్దుగాల బిడ్డ ఓవంగా బాబు దగ్గరికి వచ్చి ఓ బాబు కనకయ్యా, అదిగా నేను పోతానరా నాయన. తండ్రి పేగులవుతి పోవునా, తండ్రి గుండెలు ఊలిపోవునా. రేపు ఓ అంగ వీటు మీ బాబును తీసుకుపోయి ఏ తమ్ముని కాళ్ళ మీద వేసి తమ్ముడు మన బాపు పైన పట్టవే, ఏ మరదలు కాళ్ళ మీద వేసి ఓ మరదల్లారా మా బాపు ఉంటాను, మీ అయ్యలేము తక్కువ రాలేదు, మీ బాపేమో ఎక్కువ రాలేదు వీటలారా. అయ్యో మరదల్లా కాళ్ళ మీదనే బలగము బలగం బలగం అంటే బలగం లోపల బాకి తీరిపోయిందా ఆ తల్లి మొండవ్వది. ఏ బిడ్డకైనా చూసినవా అవ్వ ఉన్నని రోజే అవ్వగారింటి తొవ్వ, అవ్వయ్య పోతే అవ్వగారి తొవ్వను మర్చిపోతారా అని.
ఆడి పిల్లల బాధ చెప్పు దొరుకుతుందా? పండుగ అంటే ఏ రీతైనా చూడు లేకపోతే నాయనా నువ్వు ఇప్పుడు లేకపోతేరా. ఎందరో వింటుడు అమ్మాయి రాని ఎందుకుంటే ఏడతలేరా? ఆడి పిల్లల దుఃఖం చెప్పుతా కొడుతుందా అవ్వా? ఎర్రెర్రి చూసి ఎలిగల్లవరి ఏడతాడు చూడు.
అగో గానాడు కనుకనేమి
ఇద్దరు కోడళ్ళు రారాయా అయ్యో అత్తని మందలియరాని.
మరి కోడళ్ళు మాత్రం అత్తాను మందలు ఇయ్యలేదు. అగో వాళ్ళ సంగతి అక్కడ ఉన్నాక గానాడు మాత్రం రాదు తిరగబోయి రాజు గానాడు కనుక ఇద్దరు కొడుకులు ఎంబడి పెట్టుకొని రారా కొడుకులా ఇంటికి పోదామని ఉరుకుతా ఊత పెట్టినట్టు లోగిళ్ళ కచ్చ వరకు తల్లి సీతాల దేవి మాత్రం బిడ్డను ముందరేసుకొని కొడుకును ముందరేసుకొని ఎర్రెర్రు చూస్తుంది. ఎలుగు అల్లబడ్డాయి అమ్మా. అవ భార్య చూసినాక మాత్రం అనగా ఎంత కటికోనికైనా అర్థంకి పోతుందంటే గుండెలు రౌతేసినట్టు దడ పుట్టుతుందట వల. అమ్మ భార్య మీద నేడు ఒరిగినాడా బామారావే సీతాలాదేవో ఏ రోగం నీకు వచ్చినా రోగం మీద మన్ను పోయ్య బామా, రోగం మీద దుమ్ము పోయ్య బామో, ఒక్క బిడ్డను నువ్వు కన్నవమ్మా. ఇద్దరు కొడుకులు ఉన్నారు, నాదా కొడుకులతోనే బిడ్డ కావాలని. అగో మనెత్తు కొడుకులు ఉన్నాగా మనెత్తు కోడళ్ళు ఉన్నాగా మన సంతానాన్ని పోతే ఏ లోకం అందరూ ఎరుక కొందరు ఎక్కిరిచ్చారు, ముందర కొందరు ముచ్చట పెట్టిళ్ళు. ఇవాళ మాత్రం ముసల్తానాన్ని దశ రైకన్నట్టు సంతానాన్ని పోతుందని అందరూ అనే మాటలు మాటలు పాటలు పాడి సిగ్గురు ఏడి లజ్జుడు ఏడి. ఇవాళ అగో బిడ్డ సంతానాన్ని పోతే ఆ భగవంతుడు ఓడిచి మళ్ళా కొడుకు బిడ్డ మాత్రం కమలా పిల్లలు ఓడి కట్టిండు బామ్మ. అయ్యో వాళ్ళ నన్న మనం అన్నవమ్మో రాతలల్లాగా పోతివమ్మా, నెల వారం పిల్లలు కాలేదు, నెలవారం పిల్లలు కాలేదు. ఆడంగా చూడలే పాడంగా చూడలే, మన బిడ్డకు మాత్రం ఆడంగా పాడంగా మరాస గొలుసులేసి ఆడిస్తారన్నావు, కూకుంగి పాడంగా కుమరాస గొలుసులు వేస్తారన్నావు. అరే చిన్న చిన్న ముట్టెలు బట్టి మన బిడ్డ చిరగంగా చూడలేదు బామ్మ, ఆ వాళ్ళ అక్క కోళ్ళ బట్టి దంతంగా చూడలేదు నువ్వు. ఆ బిడ్డ మీద సంబరం ఓ బామ, సంబరాలు ఏడవాయ బామ.
బామ సీతాలదేవి కొడుకు శివసేన రాజు కొడుకు శివసేన రాజు బిడ్డ శివనీల కూనమ్మ గుర్తులు ఎర్రలు పొరినట్టు గానాడు పొరుతాళ్ళు, కారగా రీతు కార్రక్కలాడిస్తాళ్ళు, అవ మేడుగా రీతు మెడలు తిప్పుతారు, గుర్రె గింజలోనే గుడ్లు తిప్పబట్టే బామ.
బిడ్డ శివనీల
అవగట్ల ఓ వారు ఓనర పెడతా అంటే గానాడు మాత్రం కన్నెత్తు చూడలే, పన్నెత్తు పలకలేదు. అరే అటు తిరిగి చూసే వరకు ఇద్దరు కొడుకులు కళ్ళల్లో కనబడ్డారమ్మా. ఒరే కొడక రారా బాల వచ్చి రాజా, కొడక రారా శివసేన రాజు, కొడక సూర్య వచ్చి రాజా, బాల వచ్చి రాజా రమ్మని కొడుకులకి ఇట్లా చేశారు వేసిండు, దయంగా దగ్గర పిలిచిండు. అయ్యయ్యో బామ మన కొడుకులు వచ్చిళ్ళు, నీ ఆత్మల మాట ఏందో కొడుకులకి ఏం చెప్తావో చెప్పు బామ అన్నాడమ్మా.
తల్లి క్షేమ భర్త భార్య మీద వాడు ఎడితే కళ్ళు పొలపెడుతూ చూడలే, పళ్ళెత్తి మాట్లాడలే, కళ్ళెత్తి చూడలే. అప్పుడు అనుకున్నాడే నా భార్య ఒడిసిన ముల్లే అనుకొని అంత దూరాన నిశాను కర్రోలు నిలబడ్డాడు. కళ్ళు పొలిపి చూసే వరకు ఇద్దరు కొడుకులు కనబడతారు ఆ తల్లికి, అవో సీతాలదేవికి. ఇద్దరి కొడుకులు చూసే వరకు దుఃఖం ఆగలేదు. ఇటు పోయే కన్నీరిటే పోతాంది, ఇటు పోయే కన్నీరిటే పోతాంది. అవో తల్లి ప్రేమ చూడు, ఇద్దరి కొడుకులు చూసింది. ఇద్దరు కొడుకులను చూసినవా? అవో కొడుకు శివసేన రాజు, ఆ బిడ్డ శివనీల. ఇద్దరి పిల్లల తీసి ఇద్దరి కొడుకుల కాళ్ళ మీద వేసిందే. కొడక బాల ఓతి రాజా, కొడక సూర్య ఓతి రాజా, నాకు బిడ్డలు కావాలి, నాకు బిడ్డలు కావాలి నాని నేను దేవల్ల పూజలు చేసి ఒక్క బిడ్డను కల్లా ఈ బిడ్డ మీది ప్రేమ నాకు తీరలేదురా. బిడ్డ అవ్వండ నన్ను విలువలేదు, నా ఆశ తీరలేదు, పాపండ విలువలేదు, నా భ్రమ తీరలేదు. అందుకే అన్నారు అప్పటికి ఇప్పటికి ఆడి పిల్లల కన్నులకు ఆలోచనలు ఎక్కువ. ఇద్దరి కొడుకుల కాళ్ళ మీద వేసి తల్లి ఒక మాట అన్నది, కొడుకులారా నా బిడ్డ బతుకనే బతుకని, ఒకవేళ నా బిడ్డ సత్యపోత పెట్టుర్రి, బతుకుతే నా బిడ్డను తను తాకటి పెట్టి చాలు.
ఒకవేళ నా బిడ్డ పెరిగి పెద్దదైనాడు, ఆడి పిల్లలకైనా పండుగ వచ్చిన నాడు బట్టల మీద ప్రేమ, ఆడి పిల్లలకు పండుగ వచ్చిన నాడు గాజుల మీద ప్రేమ, ఆడి పిల్లలకైనా సొమ్ముల మీద ప్రేమ. నా బిడ్డ ఎప్పుడన్నా మీ దగ్గరికి వచ్చి వాళ్ళలారా నాకవ్వలేదు పండుగ తందిరా, నాకు బట్టలు కొని రన్నా, నాకు గాజులు కొని రన్నాని నా బిడ్డ మిమ్ములు అడిగితే కొడుకు
అమ్మా
నువ్వు అమ్మకన్నాన పుట్టిన పోరి, నీకు బట్టలు ఎక్కడి, నీకు గాజులు ఎక్కడి అని మీరు కోపం వచ్చి కొడుకో రాని పిల్లను మాట అంటే నా పోటువ కాడికి వచ్చి అవ్వా నువ్వు ఇప్పుడేడ పోతివే, నీ కొడుకులు తిడతాలే అవ్వా,
ఓ అమ్మా
నీ కొడుకులు కొడతాలే అవ్వో, ఓ
అమ్మా
ఇప్పుడేడ పోతివవ్వా, ఓ
శివవా అమ్మా
ఇప్పుడేడ పోతివవ్వా, ఓ అవ్వా అవ్వా నన్ను కన్నవ్వా ఆడి వీళ్ళను భూమి మీద వేసినావు, నా కట్టం చూతివా అవ్వా, నా సుఖం చూతివా అవ్వా, నా కట్టం ఏమి చూసినావే,
ఓ అమ్మా
నా సుఖమేమి చూసినావే,
చూసినావే ఓ అమ్మా
నా కట్టమేమి చూసినవవ్వా, నా సుఖమేమి చూసినవవ్వో, నీ కొడుకులు వీడు తల్లవ్వ. ఆడి పిల్లను కొడితే కొడుకో మళ్ళ కొట్టది, ఆడి పిల్లను తిడితే మళ్ళ తిట్టది కొడుకురా. ఆడి పిల్లైనా చూడు అవతలోడు ఎన్నన్నా బాధపడరు కానీ తోడబుట్టినోడు ఒక మాట అంటే సత్యదాకా గుండెల దాచుకొని ఆడి పిల్లను చేను వేన కాడ చిలక వేన కాడ నాన్న నన్ను ఇట్లా అన్నాడు, నాన్న నన్ను తిట్టిండా అని కర్ర కర్రకు నా బిడ్డ ఏడుతుంది కొడుకురా. నా బిడ్డను కొట్టకుండ్రి కొడుకు, ఓ కొడుకా, నా బిడ్డను తిట్టకుండ్రి కొడుకు, ఓ కొడకా,
కొడకా
నా కొడుకు శివసేన రాజు, నా బిడ్డ శివనీల ముక్కుల పంతులు ఆరలేదు, బతుకుత దాదురి సత్యపోత పెట్టురని కొడుకుల కాళ్ళ మీద వాడి విలవిల ప్రాణం విడిచింది.
మరి గానాడు కనుక చూడు ఇద్దరు పిల్లలు అగో శివసేన రాజు శివనీల బాలాకు బ్రహ్మ వాకన్నారు. అగో తల్లి ప్రాణం పోయేది. ఆ పిల్లగాళ్ళకి ఏర్పడ్డప్పుడు క్యావంట క్యారవత పెట్టిరు, దద్ద దద్ద నిలబట్టే పిల్లలు. అగో రాజు చిలకపోయిన రాజు కళ్ళ వార చూసిండు, బామా మన పిల్లలు ఎడతారు, లేచి ఒక్క ముక్క సరిపాయి అని గదవ లేవనెత్తితే కళ్ళకి వెళ్ళి ప్రాణం ఎప్పుడు వెళ్ళిపోయిందో. అయ్యా భార్య మీద ఒరిగినాడు, భార్య మీద ఒరిగినాడా, ఎంత పని చేసినా బామరాల శివలీలా కొడుకుల మొగ చూసిండు. అగో గానాడు మాత్రం అనగా కొడుకుల కళ్ళ చూసిండు. అరే రే రే భార్య వేనాక నేను ఉండేందుకు నా బతికే అవశూన్యం అనుకున్నాడు. హరే ఇవాళ మాత్రం అనగా బాబా నేనెట్లా మాత్రం బతకాలనుకున్నాడమ్మా. అగో గానాడు మాత్రం బామా బామా అని భార్య మీద ఒరిగిండు. భార్య తల తీసుకొని తొడ మీద ఎప్పుడు పెట్టిండో ఆనాడు మాత్రం భార్య తల తీసుకొని ఆ తొడ పైన పెట్టుకున్నాడు. బామా నువ్వు ఎంత పని చేసినావమ్మా, నువ్వే నాకు నేను ఎందుకే ఉండి మొగోరు బతుకు వృద్ధా అన్నారు.
ఏ లొల్లి, భార్య వీనాక మొగోని బతుకు ఎందుకని భార్య తల తీసుకున్నాడు.
ఆడిది ఎందుకు
సిలకపోయిన రాదు అగో తొడ మీద పెట్టుకొని భార్య ముఖం చూసుకుంటా
ఉంటా
శుద్ధ బొందల కాడ
శుద్ధ బొందల కాడ నువ్వు శుద్ధి చెప్పంగా సతి విన్నటాయన నా మనసు సంతోషమనిపించనా రామా. నువ్వు ఎంత చక్కని దానవే, నిన్ను ఏ దేవుడెడవాపనా.
శుద్ధ బొందల కాడ శుద్ధ
శుద్ధ బొందల కాడ నువ్వు శుద్ధి చెప్పంగా సతి విన్నటాయన నీ మనసు సంతోషమనిపించనా.
నా మనసు సంతోషం
బామరో
నువ్వు ఎంత
చక్కని దానవే, నిన్ను ఏ దేవుడెడవాపనా.
కొండ గోవుల సాయ కొండ గోవుల సాయ
కొండగోగుల సాయ నీ కొప్పు చక్కదనవే
బామా నీ రూపు చక్కదనవే బామరు
అమరో
నువ్వు ఎంత చక్కని
కడదానవే నిన్ను ఏ దేవుడు బాబనా.
నాకు బావుల సాయ
సాయ నాగ పావుల సాయ నడివెంతో చక్కదనవే
బామా నీ రూపు చక్కదనవే బామరో
ఓ
నువ్వు ఎంత చక్కని దానివే
కడదానవే నిన్ను ఏ దేవుడు బాబనా. ఇద్దరు చూసేటి అని కూడా తల ఒక్కరిని చూడనైతి నేను ఒంటరిగా ఉండనైతి బామరో. ఎంత చక్కని దానవే నిన్ను ఏ దేవుడు బాబనా. ఇద్దరు ఉండేటి లంక ఇంటిలో ఒక్కరిని ఉండనైతి నేను ఒంటరిగా బతకనైతి బామరో. నువ్వు ఎంత చక్కని దానవే నిన్ను ఏ దేవుడు బాబనా. బలిచ్చి ఆ బ్రహ్మని యాకు దింపినాడా నీ కాయ కొరికినాడా బామరో. ఎంత చక్కని దానవే నిన్ను ఏ దేవుడు బాబనా.
అయ్యో ఎంత చక్కని దానివే
కొండంత ఆశతో బిడ్డను అన్నావు, నీ ఆశ తీరదాయే తీరదాయే బామరో.
బామా నీ ఆశ తీరలేదే
ఎంత చక్కని దానవే, నిన్ను ఏ దేవుడు వామనా. రాజు మాత్రం గట్ల భార్య మీద ఒరి ఓ వారు గొడ్డోల వరుతాడు. మరి రాజు మాత్రం సిలకపోయిన రాజు ఓరి కొడుకులాలా బాలవద్ది రాజారమ్మని చేసార చేసిండు. ఆమె బిడ్డను నువ్వు కొడుకును చేత పట్టిండు. ఆమె పెద్ద కొడుకు బాలవద్ది రాజు చేతిలో పెట్టిండు పిల్లల. ఇప్పటికప్పటికన్నారు ఏడుగంటల తండ్రి ఎక్కడ గుళ్ళంతా భూమి మీద బతుకుంటే అవ రొమ్ముకు రోగలు కట్టుకొని దంతపోయి దప్పపోయి ఇసురపోయి కూడపోయి కోడింటి కొట్టాలంటే బారింటి బాసాలు తోమి అవ రొమ్ముకు రోగలు.